అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం బెండి ఫ్రై చేద్దాం. మా పాప వేరుశనగ గుళ్ళేసి చేయమంటుంది, వెరైటీగా చేద్దాం. ఓకే, ఒక పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను, ఒక 300 గ్రామ్స్ అట్లా ఉంటాయి. అలాగే మనము ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. నాన్ స్టిక్లో ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఆయిల్కే మనకు కావలసినట్టుగా వేగిపోతుంది. ఓకే, దానికి గాను మనము కొన్ని పోపు గింజలు వేసుకుందాం. ఆయిల్ వేడవనండి. ఓకే, కొన్ని పోపు గింజలు వేసుకున్నాము. ఇందులో కాస్త జీరా వేసుకుందాం. అలాగే నలిపినటువంటి 2 వెల్లుల్లి వేసుకుందాం. అలాగే 2 ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు మనం వేరుశనగ పప్పులు వేసుకుందాం. పోపు వేగినాక పప్పులు కూడా బాగా వేగాయో లేదో చూసుకోవాలి, లేకపోతే పప్పులు పచ్చివాసన వస్తే బాగుండదు. ఆయిల్ వేసాం కాబట్టి కొంచెం లేటుగా వేగుతాయి పప్పులు. ఓకే, ఇలాగ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న బెండకాయలు వేద్దాం. ఎప్పుడైనా బెండకాయలో వెంటనే సాల్ట్ వేయకూడదు, ఎందుకంటే అది కొంచెం జిగురు జిగురు ఉంటుంది కాబట్టి కొద్దిసేపు నూనెలో వేయించి అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇంకా మనము బెండకాయలు ఉల్లిపాయ వేసుకుందాం, చాలా బాగుంటుంది టేస్ట్, ట్రై చేయండి మీరు కూడా. ఇంకా మనం ఇప్పుడు తగినంత కారం తగినంత వేసుకోండి. అలాగే ఇందులో తగినంత పుట్నాలు మరియు తెల్లగడ్డ వేసినటువంటి పౌడర్, దాన్ని తాలింపు పొడి అంటారు ఇక్కడ, అది వేసుకోండి. కలిపేసేయండి నీట్గా.
అంతే, బెండకాయ ఫ్రై అయిపోయినట్టే. ఇది మనం టేస్ట్ చూద్దామా? చూడండి, ఇలా కొంచెం వేగనివ్వాలి. మనము కారము అలాగే తాలింపు పొడి వేసిన తర్వాత కొంచెం వేగనిచ్చితే బాగుంటుంది. సో సర్వ్ చేసేసుకుందాం. ఇది పప్పుచారు, రసం, సాంబారు అలాంటి వాటికి బాగుంటుంది. అవే కాక వేడివేడి రైస్లకు కూడా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ ఎలా ఉందో చూస్తాం. సూపర్ ఉంది. ఓకే, మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి. నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.